హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను బంగారం ధరలు తగ్గడం అనేది నిన్నటి నుంచి మొదలైంది కదా సో బంగారం ధరలు వెండి ధరలు తగ్గితే కొనాలి అనుకునే వాళ్ళకి మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట అదేమంటే నిన్నటికంటే ఈరోజు బంగారం మరియు వెండి ధరలు అనేవి ఇంకా భారీగా దిగిపోయాయి అనమాట అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు ఎంతవరకు తగ్గే ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను అయితే వీడియోలోకి వెళ్ళి ఈరోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మీకు కనుక ఈ గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ ఉంటాయి అలానే లేటెస్ట్ గోల్డ్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూడండి మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీ సపోర్ట్ అనేది నాకు చాలా హెల్ప్ అవుతుంది అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఎందుకంటే ఈ మధ్యకాలంలో బంగారం వెండి ధరలు తెలుసుకోవాలని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు సో కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల యూజ్ అవుతుందనమాట సో తప్పనిసరిగా షేర్ చేయండి ఫ్రెండ్స్ ఇంకా ప్రజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉందన్నమాట అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే యాభై వేల ఎనిమిది వందల రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల మూడు వందల యాభై రూపాయలయితే ఉందన్నమాట ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై రూపాయలు అయితే ఉందన్నమాట సో నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరల్లో భారీగా మనకి తగ్గుదలైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇంకా బంగారం ధరలు చూస్తాం కదా ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు వన్ కిలో వెండి ధర ఎనభై రెండు వేల రూపాయలు అయితే ఉందనమాట నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా భారీగా అనమాట ఎవరైనా శ్రావణ మాసానికి బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి ఇదే మంచి అవకాశం అనమాట ఓకేనా సో చూశారు కదా ఇవ్వనమాట ఈరోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ డే